పపాయ చూడండి ఎంత మంచి వచ్చినాయి. ఇది అరటికి ఇలా చేంజ్ అయింది, కొంచెం కొంచెము కలరు చేంజ్ అవుతుంది. ఈ మొక్కలు ఎట్లా ఎండిపోయినాయి చూడండి, ఎంత మంచి వచ్చినాయి చూడండి దానిమ్మకాయలు. పపాయ ఒకటి హార్వెస్ట్, ఇంకా రెండు ఉన్నాయి పైన. ఎంత మంచి ఉన్నాయి చూడండి. మూడు వచ్చినాయండి. హలో అండి, నమస్తే, welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను కదా, మనిషి కంటే అతి తెలివైన జంతువు ఏది అని. దానికి ఆన్సర్ ఎవరు చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. మనిషి కంటే అతి తెలివైన జంతువు డాల్ఫిన్. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. భారతీయ ఏ నోటు పైన గాంధీజీ ఫోటో ముద్రించలేదు అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దానిమ్మ పండ్లు హార్వెస్ట్, మంచి కలర్ వచ్చినాయి కదా. ఇంకా ఇది పగిలిపోయింది చూడండి, ఇది రెడీ అయ్యి పగిలిపోయినట్టున్నది. ఇక్కడ పెట్టేద్దాం. ఇప్పుడు ఇవి తెంపేసిందంటే మళ్ళీ ముగ్గొస్తుంది చూసిండ్రా, అది మళ్ళీ పిండి అయిపోతుంది. అక్కడ పైన రెండు ఉన్నాయి, ఇవి ఇంకా కాలేదు, ఇది కూడా కాలేదు, కొంచెం కావాలి. ఆ పైన రెండు ఇంకా మూడు ఉన్నాయి, అటు సైడ్ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి రెడీ అయింది.
ఇంకొకటి ఉంది పైన. ఇంకా ఇవి ఉన్నాయి చెట్టు పైన. ఈ జామ చెట్లు చూడండి ఎట్లా ఎండిపోయినాయి చూడండి. ఇవి ఎండిపోవడానికి కారణము నేనేనండి. ఎందుకంటే ఇవి సీడుతో పెట్టిన, సీడుతో మొలిచినాయి. ఇవి నేను నర్సరీకి వెళ్ళి తీసుకురాలే, హైబ్రిడ్ కాదు ఇవి. ఎందుకంటే ఇవి మామూలుగా ఒక కాపు అయిపోగానే మళ్ళీ కాయడం స్టార్ట్ అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదని నేను యూట్యూబ్లో చూస్తే, మనము ఈ సీడుతో వచ్చిన చెట్టు ఏంటంటే ఇలా నీళ్ళు పెట్టడం మానేయాలట. మనము కాయలు వచ్చిన తర్వాత, హార్వెస్ట్ తర్వాత మళ్ళీ కాపు కోసము మళ్ళీ వెంటనే అది చిగురొచ్చి మొగ్గ రాదంట. ఇట్లా మనం వాటర్ పెట్టడం మానేస్తేనే ఒక 1 వీక్ అసలు మొత్తం ఇట్లా ఎండిపోయేటట్టు అయ్యి మళ్ళీ ఆకులన్నీ రాలిపోయినాక వాటర్ వేస్తే అప్పుడు చిగుర్లు వచ్చి అప్పుడు మొగ్గ స్టార్ట్ అవుతుందట. అంటే మొక్కను ఎప్పుడైనా మనం డిస్టర్బ్ చేయాలట. ఇది నేను తెలుసుకున్నా. ఈ 3 చెట్లు ఏంటంటే అల్లనేరేడు అట్లే సీడ్తో వచ్చింది. నేను ఫస్ట్ టబ్బులో ఎందుకో అవే మొలకలు ఎత్తినాయి, సరే ఉండనీలే అని వదిలేసిన, ఇంత పెద్దగైనాయి. ఇవి దాదాపు 6 సంవత్సరాలు అయి ఉంటాయి, 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయి ఉంటాయి. ఇవి పోయిన సమ్మర్ కాసింది ఈ చెట్టు, ఈ చెట్టు కాసింది. ఇంకా ఆ చెట్టు ఈ మధ్య కాసింది, మొన్నే తెంపిన మీకు చూపించిన కూడా హార్వెస్ట్. ఇప్పుడు కాయలు ఏం లేవు కాబట్టి వీటికి వాటర్ ఇవ్వడం మానేసినాయి. ఇక మళ్ళీ పూత స్టార్ట్ కావాలని ఇట్లా మనం సీడ్తో పెట్టింది ఎప్పుడైనా ఇట్లా వీటికి వాటర్ ఇవ్వకుండా ఇట్లా ఎండిపోయేటట్టుగా చేయాలట. ఇక మొత్తం ఎండిపోవడానికి వచ్చింది అన్నప్పుడు వాటర్ ఇస్తే ఆకులన్నీ రాలిపోయి కొత్త చిగుర్లు స్టార్ట్ అయ్యి అప్పుడు మొగ్గ స్టార్ట్ అవుతుందట. వీటి ప్రాసెస్ ఇట్లనండి నేను తెలుసుకున్నది. మీకు మీరెవరైనా విత్తనంతో వచ్చిన చెట్టుకు కాయడం లేదు అనుకుంటే కనుక ఇట్లా వాటర్ ఇవ్వకుండా ఇట్లా ఎండిపోయేలా చేయండి. అప్పుడు మళ్ళీ వాటర్ ఇవ్వండి. ఎందుకంటే ఇంట్లో బెండ మొక్కలు ఉండే తీసేసిన. ఈ ఎండుటాకులు ఎందుకు వేసిన అంటే మనకి ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, మట్టి కొంచెం తొందరగా ఆరిపోయినట్టు అవుతుంది కదా, అందుకనే ఈ ఎండుటాకులు వేస్తే ఇప్పుడు మనము ఇంట్లో ఏం విత్తనాలు పెట్టినా వాటికి బలం ఒకటి, ప్లస్ కొంచెం పదనగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఆకులన్నీ ఎరువైపోతాయి. ఇప్పుడు నేను చెట్టు చిక్కుడు పెడుతున్నా దీంట్లో.
ఎన్ని వస్తాయో చూడాలి. ఇది గార్డెన్లో వచ్చినాయి విత్తనాలు. నేను అసలు తెంపి నేను కర్రీ చేసుకోలేదు ఇవి. అట్లే విత్తనాలు కావాలి కదా అని విత్తనాల కోసమే వచ్చినాయి, వచ్చినట్టు విత్తనాల కోసమే ఉంచుకున్నా. ఇప్పుడు ఇందులో ఇన్ని పెట్టినాం కదా, ఎన్ని వస్తాయి చూద్దాం. ఇవి బాగా ఎక్కువ మొలకలు వచ్చినా కూడా మనం వేరే దాంట్లో మళ్ళీ ఇవి తీసి పెట్టుకోవచ్చు. ఇవి బాగా దొడ్డుగా రాలేదు గింజలు, అందుకని కొంచెం డౌట్ కొద్దీ ఉంది, అందుకనే ఎక్కువ పెట్టేసిన ఇలా. దీనిలో వాటర్ పోసినా కూడా మనం ఈ ఆకులు ఉన్నాయి కదా, ఎక్కువ తడిగా ఉంటుంది మట్టి. ఇప్పుడు నేను కొత్తిమీర కట్ చేసుకుంటున్నా. ఇట్లనైతే కట్ చేస్తా, మళ్ళీ చిగుర్లు వస్తాయో చూద్దాం. తెంపుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి కొత్తిమీర. మన ఇంట్లో పెంచుకున్నది ఇంత మంచి ఉంటుంది. కొత్తిమీర అంటే చిన్న చిన్న టబ్బులలో కూడా పెంచుకోవచ్చు. పెద్ద ఇంత గార్డెను అది ఇది అవసరం లేదు. మెంతి కొత్తిమీర అయితే చిన్న చిన్న టబ్బులల్లో ఎప్పటికప్పుడు ఫ్రెష్ తినొచ్చు ఎవరైనా. ఇంత మంచి స్మెల్ ఉన్నదండి ఇది. ఇట్లా ఏంటంటే ఇంకొకటి, మనం బాగా ఇట్లా ఉప్పేసి కడగాలి అనేది ఏమి ఉండదు. కొంచెం నీళ్ళని ఇట్లా అనేసి వేస్తే అయిపోతుంది. ఎందుకంటే మనం ఇంట్లో పెంచుకున్నది కదా, మనం ఏము స్ప్రేస్ ఏం కొట్టాం కదా. అది ఇవి ఈరోజు హార్వెస్ట్. పండుమిర్చి, ఇన్ని దానిమ్మ పళ్ళు వచ్చినాయి, ఈ పపాయ. ఇవి పేపర్లో చుట్టు పెట్టినాం అనుకోండి, మంచిగా ఎల్లో కలర్ వచ్చేస్తాయి. ఎంత రెడ్గా అయినాయి చూడండి లోపల. ఈరోజు హార్వెస్ట్ అండి.